అందువల్ల ఏమిటంటే అసలు ముగ్గు వేయడం అనేది శుభప్రదం. శుభాలు కోరుకునేవారు ముగ్గులు వేస్తారు. ఇప్పుడు మనం చేసుకునే మామూలు పూజలన్నీ శుభ కార్యక్రమాలు అని మనకి తెలుసు. అలాగే ఈ ఒక మనిషి మరణించిన తర్వాత చేసేటటువంటివన్నీ కూడా అశుభ కార్యక్రమాలు. అదే మనకు తెలిసిన విషయమే కదండి.
అవును.
అశుభ కార్యక్రమాల్లో మనం ముగ్గు వేయం, ఇది ప్రతి హిందువుకు తెలిసినటువంటి విషయం.
అవును.
అశుభ కార్యక్రమాలు ఎక్కడా ముగ్గు వేయరు. అదే విధంగా మీ ఇంట్లో పెద్దవాళ్ళు తల్లో లేకపోతే చెల్లో భార్య ఉంటే కనుక వాళ్ళు ఏం చేస్తారంటే మనం ఇంటికి బయలుదేరబోతూ ఉన్నాము అని అంటే ముందు ముగ్గు వేసేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేకాని అంటే ఒకవేళ ఇంటి బయట వాళ్ళు వాకిలి చల్లుతుంటే ఒక్క నిమిషం ఉండు ముగ్గు పెట్టేస్తాను వెళుతూగానే అంటారు. అంటే ఏమిటి, సాధారణంగా ఇళ్లలో ఏం చేస్తారంటే మరణించినప్పుడు శవాన్ని ఎత్తేటప్పుడు ఇల్లు బయట కడిగేస్తారు కానీ ముగ్గు వేయరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ విధంగా ఒక మనిషి వెళ్ళిపోయిన తర్వాత అంటే అలాగా ముగ్గు లేకుండా ఖాళీ పెరడు ఉంటుంది, ఖాళీ వాకిలి ముందు నుండి కనుక ఒక ఆయన వెళ్ళిపోతే శవం వెళ్ళిపోయినట్లెక్క.
ఓహ్!
అంటే కేవలం శవం ఎత్తినప్పుడే ముగ్గు పెట్టకుండా కేవలం వాకిలి కడిగి పంపిస్తారు.
ఓకే. ఓకే. వాళ్ళ ఇంట్లో
అందుకని ఇంట్లో పెద్ద ఆయన ఎవరైనా వెళ్తున్నారంటే నాన్న ఒక నిమిషం ఉండు, లేదా నాన్న ఒక నిమిషం ఉండు అని చెప్పేసి ఆపేసి ముగ్గు వేసి మరీ పంపిస్తారు అన్నమాట అండి.
ఓకే. ఓకే. హ్మ్.
అంటే సాధారణంగా ఇక్కడ మనకేమర్థం అవుతుందంటే శవానికి ముగ్గుకి వ్యతిరేకం.
ముగ్గేస్తే వీళ్ళ శవమతం అనేది ఇంట్లోకి రాదు అనేది ఇండైరెక్ట్‌గా చెప్తున్నారక్కడ.
మరి అంతే కదండి, ముగ్గు వేయడం అనేది శుభం, ముగ్గు వేయకపోతే అశుభము.
హ్మ్. హ్మ్. అవునవును. కరెక్ట్.
ఈ రోజు ఉదయం మీ ఇంటి ముందు మధ్యాహ్నం వరకు ముగ్గు లేదు అని అంటే ఇంట్లో ఈ రోజు మీ ఇంట్లో తద్దినం జరుగుతోందని అర్థం.
ఏదో అశుభ కర్మ జరిగిందని అర్థం.
అంతే అంతే, ఇంట్లో లేదు ఎవరో పోయారని అర్థం, పోయి 10 రోజులు కూడా అవ్వలేదని అర్థం, లేదా మాసికం అని అర్థం.
ఓకే. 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 హ్మ్. హ్మ్.
ఇదే మనం దృష్టిలో పెట్టుకోవాల్సింది.
అంటే 2 కారణాలు. ఒకటేమో మనతో పాటు ఇతర జీవులు కూడా వాటికి ఆహారాన్ని అందించటం అనేది ఒక సోషలైజ్డ్ అంశం ఒకటుంది.
అంతేనండి,
రెండోది ఆధ్యాత్మికంగా హిందూ విధానంలో ఇదంతా అశుభం.
అది సంపూర్ణమైనటువంటి అంశం అండి. మనం ఆవు పేడ చల్లి చక్కగా దాని మీద ముగ్గు వేస్తే ఆవు పేడ మట్టి ఇవి ఉన్నప్పుడు సూక్ష్మజీవులు రావడానికి వాటికి సులువుగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ చిన్న చిన్న కంటికి కనపడని సూక్ష్మజీవులు కూడా వచ్చి బియ్యపిండి తింటాయి, పక్షులు తింటాయి. మీకు తెలిసినటువంటి విషయమే అది.
అవును. అవునండి. కరెక్ట్.
అది మాట అండి. కానీ మీకు ఇంకో అంశం కూడా నేను ఈ సందర్భంగా చెప్పాలి.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ ముగ్గుల్లో ఈ చేతబడి చేసే వాళ్ళని మీరు చూశారనుకోండి, వాళ్ళు ముగ్గులేస్తారు, కానీ వాళ్ళు మనం వేసే ముగ్గు పిండితో వేయరు, ఈ బియ్య పిండితో వేయరు.
హ్మ్.
వాళ్ళు చేతబడి పూజల్లో వేయాల్సినటువంటి పొడి ఏదో వేరే ఉంటుంది, దాంతో కూడా అడ్డదిడ్డంగా చెత్త ముగ్గులు ఉంటాయి అక్కడ.
హ్మ్. హ్మ్.
వాటితో ఆ యొక్క దేవతలు వస్తాయి, తాంత్రిక దేవతలు.
అదే.
అదే. హ్మ్.
అంతేకాకుండా మనం చూసుకుంటే అసలు ఈ రెండూ లేనటువంటివి కొన్ని ఉన్నాయి. ఈ రెండు అసలు ముగ్గు ఉంటే చాలు బెదిరిపోయి భయపడిపోయి లేదా నచ్చక రానటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు.
హ్మ్.
అందులో పిశాచాది దేవతలు అనేకం ఉంటాయి.
హ్మ్. ఓకే. ఓకే. ఓకే అండి. చాలా ధన్యవాదాలు.
అయ్యా సరేనండి, జై శ్రీరామ్.
సరే అండి. సంతోషం. జై శ్రీరామ్. ముగ్గు గురించి వివరణ విన్నారు కదా! తర్వాత కంటిన్యూ చేద్దాం.
వారు పరమశివుణ్ణి వారి గృహంలోకి ఆహ్వానించి, ఓ పరమశివుడా, మా ఇంట్లో నువ్వు నాటకాలు ఆడించు, ఇది ఒక వేదికగా చేసుకో, మా ఇంట్లో నువ్వు నాటకాలు వేయించు, మేము తోలుబొమ్మల్లాగా నీ యొక్క నాటకాలు మేము ఆడుతూ ఉంటాం అని వారు చెప్తా ఉంటే, నువ్వేమో తెలియక కొన్ని ముగ్గులు పెట్టి వారిని నువ్వు ఆహ్వానిస్తా ఉన్నావు. అందుకే నీ ఇంట్లో తెలియనటువంటి నాటకాలు, మొగుడు తాగేసి వచ్చి రెండు బీగుతాడు, ఇదొక నాటకం. పిల్లల మాట వినట్లేదంటావు, అదొక నాటకం. భార్య సరిగ్గా మాట వినదంటారు, అదొక నాటకం. అప్పులు పాలైపోతూ ఉంటావు, అదొక నాటకం. సమస్యలు వస్తూ ఉంటాయి, అనారోగ్యాలు వస్తూ ఉంటాయి. ఆ పరమశివుడు నీ గృహంలోకి వచ్చి రకరకాల నాటకాలు ఒకవేళ ఆడిస్తూ ఉన్నాడేమో, నువ్వు ఒక తోలు బొమ్మలాగా ఆడుతూ ఉన్నావేమో జ్ఞాపకం చేసుకో. క్రైస్తవులు ముగ్గు పెట్టడానికి అవకాశము లేదు.
చూసారు కదా! డైరెక్ట్‌గా శివుడు, పరమశివుడు అనే పేరు తీసుకుని దురాత్మ అనే పదం వాడి ఇంట్లో గొడవలు, తగువులు అవుతాయి, నాటకాలు ఆడిస్తాడు అని చెప్పాడు. ఇది హిందూ దేశం. ఈ హిందూ దేశంలో వీళ్ళకి మరి బాగా బలుపు ఎక్కువైపోయింది, వాక్ స్వాతంత్రం ఎక్కువైపోయింది. ఇప్పుడు నేను బూతులు మాట్లాడుతున్నాను, కొంచెం బ్యాలెన్స్గా లేదు అని అంటే దానికి కారణం మరి వీళ్ళు ఇలా మాట్లాడబట్టి కదా. మన మతి స్థిమితం కరెక్ట్గా ఉండట్లేదు వీళ్ళు మాట్లాడే మాటలను బట్టి. ఇప్పుడు హిందువులు కూడా కొంతమంది మతి స్థిమితం కోల్పోతున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు? దాడులు చేస్తున్నారు. వాళ్ళలోకి వెళ్తే వీళ్ళు ఎందుకు తంతున్నారు, వీళ్ళ మీద పేడకల్లాపి ఎందుకు కొడుతున్నారు? మొన్న ఒక పాస్టర్ తలపగల కొట్టాడు ఒక ఆయన. ఎందుకు చేస్తున్నారు ఇవన్నీ, ఎందుకు జరుగుతుంది? వాళ్ళు మతి స్థిమితం కోల్పోతున్నారు వీళ్ళు మాట్లాడే మాటలను బట్టి. మొన్నాడు షాలెంరాజు గారు ఏమన్నాడు, మల్లెపూలు పెట్టిన వాళ్ళందరూ బజారులు అన్నాడు. వీడు శివుడిని దురాత్మ అంటున్నాడు. మరి ఇలాంటి మాటలు మనం విన్నప్పుడు మనం మతి స్థిమితం కోల్పోతాం కదా. నేను కొంచెం లిమిట్స్ క్రాస్ అయ్యి మాట్లాడుతాను, వాళ్ళలోకి వెళ్తే కొంతమంది తంతారు. అంటే ఇప్పుడు ఈ వీడియోలో నేను పాస్టర్లు ప్రచారానికి వస్తే వాళ్ళని తన్నండి అని నేను చెప్పట్లేదు సుమా, బహిరంగంగా,
నీకు అర్థమవుతుందా?
లీగల్గా చట్టబద్ధంగా అలా చెప్పకూడదు నేను. కాబట్టి వీడియోలో బహిరంగంగా వీళ్ళని తన్నండి అని చెప్పడం నా ఉద్దేశం కాదు సుమా. వాళ్ళు ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నారు అని అనాలిసిస్ మాత్రమే చేస్తున్నాను. పాస్టర్లు ఓళ్ళలోకి ప్రచారాలకు వస్తే ఎందుకు తంతున్నారు, వీళ్ళు మాట్లాడే మాటలను బట్టి ఈ రాక్షస సంతతి చూసారా, దేవతల్ని దురాత్మలు రాక్షసులు అంటా ఉంటారు కదా, రాక్షస సంతతి, ఈ మ్లేచ్ఛ జాతి, మ్లేచ్చులుగా పుట్టినటువంటి పూర్వయుగాల్లో రాక్షసులైన వీళ్ళని వాళ్ళల్లో హిందువులు తన్ని తరిమేస్తున్నారు. దానికి కారణం చెప్తాను నేను. ఇప్పుడు అసలు దురాత్మ ఎవరు, ఎవరు వస్తే ఇంట్లో తగులు అవుతాయి, ఈ విషయం కూడా మనం మాట్లాడుకోవాలి, చర్చించుకోవాలి. ఆ దిక్కుమాలిన గొర్రెల సంగతి నాకు అనవసరం. నేను హిందువులు చెప్పేది ఏంటంటే, మీలో కొంతమంది ఇంట్లో యేసు కూడా ఒక దేవుడే అనుకుని యేసు ఫోటోల్ని మన దేవీ దేవతల పక్కన పూజ గదిలో పెట్టుకుంటూ ఉంటారు కొంతమంది. కొంతమంది వ్యాపారస్తులైతే వాళ్ళ షాపుల్లో ఓ పక్క వెంకటేశ్వర స్వామి, గణపతి, లక్ష్మీ అమ్మవారు, ఓ పక్కన ఈ యేసును కూడా పెట్టుకుంటూ ఉంటారు. దీనివల్ల ఏమవుతుంది, వచ్చే ప్రమాదం ఏంటంటే, యేసు 33 సంవత్సరాల వయసులో అర్ధాంతరంగా చచ్చిపోయాడు. ఆయన బ్రతికున్నప్పుడు నేను ఇశ్రాయేలీలకి రాజుని, ఇశ్రాయేలీలకి రాజునవుతానని చెప్పుకుంటూ తిరిగాడు. అదే ఇస్రాయేలీలు ఆయన్ని కొట్టి చంపేశారు. ఆయన కాళ్ళల్లో చేతుల్లో మేకులు కొట్టారు. ఆ మేకులు కొట్టినప్పుడు ఆయన బాధతో ఏడుస్తూ, నా దేవుడా నా దేవుడా నాకు ఎందుకు ఈ కర్మ పట్టింది అని ఏడుస్తూ చచ్చిపోయాడు. ఇవన్నీ కూడా బైబిల్లో ఉన్నాయి, స్పష్టంగా రాయబడ్డాయి. యేసు రెండు చెక్క ముక్కల మీద వేలాడుతూ రోదిస్తూ ఆర్తనాదాలు చేస్తూ చచ్చిపోయాడు. ఇంత బాధతో ఆర్తనాదాలు చేస్తూ వేలాడుతూ చచ్చిపోయిన మనిషి, అర్ధాంతరంగా చచ్చిపోయిన వాడు ఉత్తమ గతులు పొందుతాడా? పోనీ యేసు చచ్చిపోయిన తర్వాత ఆయనకైనా తద్దినం పెట్టారా? మాసికాలు చేశారా? ఆయనకైనా భాగవత సప్తాహం చేశారా ఉత్తమ గతులు పొందడానికి? ఏం చేయలే. ఆయన ఏడుస్తూ ఆర్తనాదాలు చేస్తూ వేలాడుతూ చచ్చిపోయాడు గాల్లో. ఆయన ఇప్పుడు ఏమవుతాడు? ప్రేతాత్మ అవుతాడు. ఆ ప్రేతాత్మని మీరు ఏం చేస్తున్నారంటే పూజ గదుల్లోనూ వ్యాపారాలు చేసే స్థలాల్లో పెట్టుకుంటున్నారు. దీనివల్ల ఏమవుతుంది, మీ వ్యాపారాలు నష్టపోవటం, మీ ఇంట్లో చికాకులు రావటం, ఇవన్నీ కూడా జరుగుతాయి. మీరు డైరెక్ట్గా ప్రేతాత్మను ఆహ్వానిస్తున్నారు, దురాత్మను ఇంట్లోకి ఆహ్వానిస్తున్నారు. డైరెక్ట్గా బైబిల్లో యేసు చెప్పినట్టుగా ఒక వాక్యం ఉంటుంది, నేను తల్లి బిడ్డల మధ్య, అత్తా కోడళ్ళ మధ్య తగువులు పెడతాను, కొట్టుకు చేస్తారు నా వల్ల అని స్పష్టంగా చెప్పాడు. ఆయన ఉద్దేశం కూడా క్లియర్గా ఉంది. మరి ఇంట్లో గొడవలు అవుతున్నాయి అంటే, ఇంట్లో ఆర్థిక అభివృద్ధి లేదు అంటే కారణం ఏంటనుకున్నారు? మరి ఇలాంటి ప్రేతాత్మల్ని మీరు దేవుడు అని భావించటం, ఇలాంటి ప్రేతాత్మల్ని ఇంట్లో పేటేసి కూర్చోబెట్టడం, ఇదంతా నేను హిందువులకు చెప్తున్నాను. అవసరమా మీకు ఈ దురాత్మలు ప్రేతాత్మలు? మనకు చక్కగా శుభాలు కలిగించేటువంటి శివుడు ఉన్నాడు. శివుడు అంటేనే శుభంకరుడు, శుభాలను ప్రసాదించి శివుడు ఉన్నాడు. ఆయన తగులు పెడతానని చెప్పాడా? శుభాలను ప్రసాదిస్తాడు ఆయన, మంగళకరుడు. తల్లి బిడ్డల మధ్య తగులు పెట్టి ఆ ప్రేతాత్మ మీకెందుకు అవసరమా? సరే, ఈ విషయాలన్నీ కాసేపు అలా పక్కన ఉంచితే, ఇంకొక పక్క ఈ ముంజా కొడుకులు ఏం చెప్తారంటే, వీళ్ళ గొర్రెలకి చర్చిల్లో మీరు కష్టాలు అనుభవిస్తున్నారంటే మన దేవుడు మిమ్మల్ని పరీక్షిస్తున్నాడు అని చెప్తారు. మీ ఇంట్లో శ్రమలు బాధలు వస్తున్నాయంటే విశ్వాస పరీక్షలు అని చెప్తారు. అంటే చర్చిలకు వెళ్ళే వాళ్ళకి ఎక్కువ శ్రమలు వస్తాయి, వాళ్ళు ఎక్కువ కష్టాలు పడతారని చెప్పి వాళ్ళే చెప్తున్నారు, వాళ్ళే డిక్లేర్ చేస్తున్నారు. దానికి కారణం విశ్వాస పరీక్ష అని చెప్పి కవర్ చేసుకున్నారు. అది కాదు కారణం, వాళ్ళు ప్రేతాత్మని ఇంట్లో వేలాడే శవాన్ని పెట్టుకుంటున్నారు. అంటే ఇందులో మన హిందూ ఆచారాలను పాటించకుండా మేము ఈ నిజదేవుళ్ళు నమ్ముకున్నాం అని చెప్పి బిల్డప్లు ఇచ్చేవాళ్ళు, వాళ్ళు ముగ్గులేరు, ఇంటికి మామిడాకులు కట్టరు, ఏం కట్టరు, పసుపు కూడా పోయరు. మరి వాళ్ళ ఇంట్లో ఎందుకు బాధలు కష్టాలు వస్తున్నాయి? వాళ్ళ ఇంట్లో ఎందుకు గొడవలు అవుతున్నాయి? ఎందుకంటే వాళ్ళ ఇంట్లో ప్రేతాత్మ ఉంది కాబట్టి. అరుంధతి సినిమాలో పశుపతి సమాధిని బద్దలు కొట్టినట్టుగా మీరు ఆర్తనాదాలతో అర్ధాంతరంగా చచ్చిపోయిన యేసుని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకోవటం అంటే ఆయన సమాధిని తెరిచి ప్రేతాత్మని ఇంటికి ఆహ్వానించినట్టే. ఆయన ఆర్తనాదాలు చేస్తున్నాడు బ్రతికున్నప్పుడు, చచ్చిపోయినప్పుడే కాదు, ఇప్పుడు ప్రేతమై తిరుగుతూ ఉన్నాడు మొత్తం ప్రపంచం అంతా. ఆయనకి ముక్తి లేదు. మేము shiva shakthi తరపున ఎప్పుడైనా యేసు కోసం భాగవత సప్తాహం చేయిస్తాం, ఆయనకి ఎప్పుడైనా కాస్త ఉత్తమ గతులు కలగాలి అని చెప్పి. అలాగే ఆయనకి ఎప్పుడైనా ఒక పిండం పెడదాం, ఆయనకి మంచిగా పితృదేవతల లోకానికి పోవాలి అని చెప్పి. అంత చేసినా కూడా మరి గ్యారంటీగా అది అవుతుందా అంటే చెప్పలేం. ఎందుకంటే 2000 సంవత్సరాలు అయిపోయింది, చాలా లేట్ అయిపోలా, వెంటనే పిండం పెట్టేస్తే అయిపోయేది. ఇప్పుడు ఆయన బాగా సెటిల్ అయిపోయాడు ఇక్కడ. ఈ పీడించుకు తినటం, ఏడిపించటం, గొడవలు పెట్టడం, అందరూ తన్నుకు చస్తుంటే పక్క నుండి ఆ స్పైడర్ సినిమాలో విలన్లాగా చూసి ఆనందించడం, దీనికి అలవాటు పడిపోయాడు ఆయన. అందుకే మీరు చూడండి చర్చిల్లో ఎప్పుడు ఏడుస్తూ ఉంటారు, ఏడుస్తూ ఉంటే ఆయనకు ఆనందం. మీరు కన్నీటి ప్రార్థన, కన్నీటి ఇవన్నీ ఎందుకు వచ్చినాయి అనుకున్నారు? ఇప్పుడు దేవుడు మనం ఏడుస్తూ ఉంటే మన బిడ్డలం కదా ఆయనకి, మనం ఏడుస్తూ ఉంటే దేవుడికి అక్కడ ఆనందం వచ్చిద్దా? నువ్వు కన్నీటి ప్రార్థన చేయకపోతే దేవుడు ఆయన కరగడు, ఆయనకు నచ్చదు. అంటే ఒక సైకిక్ మెంటాలిటీ అనేది ఆయనకు ఆల్రెడీ ఏర్పడిపోయింది. ఈ సైకిక్ మెంటాలిటీతో ఈ ప్రేతం తిరుగుతూ ఉంది లోకం అంతా కూడా. కాబట్టి ఆ ప్రేతాన్ని, ఈ సైకిక్ మెంటాలిటీ ఉన్న ఆ ప్రేతాత్మని, ఈ దురాత్మని మీరు ఇంట్లోకి ఆహ్వానిస్తారా? హిందువులను అడుగుతున్నాను నేను. ఇమ్మీడియట్గా మీరు మీ వ్యాపార స్థలాల్లో, షాపుల్లో, ఇంట్లో ఆ దురాత్మ ఫోటోలు ఏమైనా ఉంటే తీసి పడేయండి. అప్పుడు ఆ దురాత్మకి శక్తి తగ్గిద్ది. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఇంట్లో పెట్టే కొద్దీ ఏంటంటే ఆ దురాత్మకి శక్తి పెరుగుతూ ఉంటుంది. మీరు కూడా మీ వంతు ఒక కాంట్రిబ్యూషన్ ఇచ్చినట్టు. ఆ దురాత్మని కాస్త వీక్ చేయాలి, దాన్ని కంట్రోల్లో పెట్టాలి అంటే దాన్ని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టేసేయండి. ఇప్పుడు ఈ పాస్టర్ గారు వీడు మాట్లాడి ఈ రంకు విషయం అని చెప్పే కదా, ఇదిగో ఓ చిట్టా వచ్చేసింది వీడిది. వీడు ప్రజెంట్ ఇది వాళ్ళ వైఫ్ వీడి మీద ఇచ్చినటువంటి పిటిషన్, కంప్లైంట్. వీడు లక్ష్మీ ప్రసన్న అనే ఆవిడతో ప్రస్తుతం సహజీవనం చేస్తున్నాడంట. మరి ఉంచుకున్నాడో కీపో సంథింగ్ ఏదో ఏ పదాన్ని పెట్టుకోండి. ఈ మొత్తం కూడా మీకు డిస్ప్లే చేస్తాము. ఈ లక్ష్మీ ప్రసన్న ఆవిడ ఎవరంటే వీడి భార్య ఎవరైతే ఉన్నారో ఆవిడ ఫ్రెండేనంట. అంటే భార్యను అర్ధంతరంగా వదిలేసి భార్య ఫ్రెండ్ని తగులుకున్నాడు వీడు. అయితే ఈ లక్ష్మీ ప్రసన్నకి అలాగే వీడి వైఫ్కి తెలియని విషయం ఏంటంటే ఇంకొక 5-6 మెయింటైన్ చేస్తున్నాడు ఈ చర్చిలో. ఈ విషయాలన్నీ కూడా మన హిందూ జనశక్తి ఆఫీస్కి ఒక ఆవిడ ఫోన్ చేసి ఆవిడ్నే వాడుకున్నాడు, నన్ను వాడుకుంటూ ఇంకొక 5-6 వాడుకుంటున్నాడు చర్చిలో అని చెప్పి ఆవిడ స్వయంగా చెప్పినటువంటి ఆడియో ఉంది. ఇప్పుడు ఇవన్నీ కూడా ప్రేతాత్మ చేసే పనులే కదా. ఈ దురాత్మలు ఈ చర్చిల్లో ఆహ్వానించడం వల్ల చర్చిలన్నీ కూడా కొంపలు అయిపోయాయి, చర్చిలన్నీ కూడా వ్యభిచార కొంపలు అయిపోయాయి. మీ ఇంట్లో ఆడవాళ్ళు చర్చికి పోతున్నారంటే ఇక అయిపోయినట్టేగా. మరి నిర్మోహమాటంగా చెప్పాలి మరి కొన్ని విషయాలు. శివుడు అంత మాట అన్న తర్వాత మరి మనం ఓపెన్గా మాట్లాడుకుంటే ఎట్టుంటాం? శివుడి జోలికి వచ్చినా మనం అన్నీ నిర్మోహమాటంగా మాట్లాడేస్తాం కదా. కాబట్టి చర్చిలన్నీ లంజల కొంపలో, ఏసయ్య ప్రేతాత్మ దురాత్మై తిరుగుతున్న లోకంలో. మన భారతదేశానికి పట్టిన దరిద్రం ఈ క్రైస్తవ మాఫియా. మన భారతదేశం మొత్తం ప్రపంచానికే పట్టిన దరిద్రం. ఈ ప్రపంచానికి మానవ జాతికి పెద్ద శాపం ఏంటంటే క్రైస్తవ మతం. ఈ క్రైస్తవ మతాన్ని భారతదేశం నుంచి తరిమి కొట్టాలి. క్రైస్తవ ముక్త భారత్ అని నేను పదే పదే చెప్పడానికి కారణం ఏంటంటే ఇది కళ్ళ ముందు కనపడి మన సాక్ష్యాలు ఇవన్నీ. రాక్షస సంతతి వీళ్ళందరూ. మన మల్లెపూలు పెట్టుకున్న వాళ్ళందరూ బజారు మనుషులు అని చెప్పే స్వేచ్ఛ వాళ్ళకు ఉన్నప్పుడు చర్చిలకు పోయే వాళ్ళందరూ కొంపలో పోతున్నారు అని మనం చెప్పకూడదా? మన రైట్స్ మనకు ఉంటాయి కదా.
ఇప్పుడు ఆడవాళ్ళని తిట్టిస్తుంది ఎవరు? దురాత్మ కదా. షాలేం రాజు కూడా దురాత్మ పట్టింది. వేరే మతంలో ఉన్న ఆడవాళ్ళ గురించి, అసలు వాడికి సంబంధం లేని ఆడవాళ్ళ గురించి అసభ్యకరంగా మాట్లాడాడు. దానికి రియాక్ట్ అయ్యి ఇప్పుడు చర్చిలో ఉన్న ఆడవాళ్ళందరినీ బయట జనాలు తిడుతున్నారు. ఈ ఆడవాళ్ళని తిట్టే ప్రోగ్రాం పెట్టింది ఎవరు? దురాత్మ, చర్చిలో ఉన్న దురాత్మ కదా. అసలు ఎప్పుడు చూడండి మీరు కాంట్రవర్షియల్ స్టేట్మెంట్స్ ఇచ్చేది ఎవరు? పాస్టర్లే కదా. ఎప్పుడు చూసినా కూడా దేశాన్ని తిట్టడం, వేరే మతాలను తిట్టడం, ఈ విద్వేషాన్ని రగిలించేది ఎవరు? ఇప్పుడు దేవుడు అనే కాన్సెప్ట్ ఎప్పుడూ కూడా విద్వేషాన్ని రగిలించదు కదా. ఉత్తి పుణ్యానికి అమాయకుల్ని, సంబంధం లేని వాళ్ళని తిట్టుకుంటూ, ఇతర మత విశ్వాసాలను కించపరుస్తూ, అదే కడుపుకు కైలాసం అన్నట్లుగా ఉండదు కదా దైవత్వం అంటే. అంటే ఈ విధంగా వీళ్ళు రెచ్చగొడుతుంది ఏంటంటే ఆ ప్రేతాత్మ, శాంతి లేని ఆ ప్రేతాత్మ. మరి ఆ ప్రేతాత్మకి శాంతి కలగాలంటే మరి ఎన్ని భాగవత సప్తాహాలు చేయాలో, ఎన్ని తద్దినాలు, ఎన్ని మాసికాలు, ఎన్ని పిండాలు పెట్టాలో, ఇవన్నీ మనం మన గురువులను అడిగి ఈ ప్రేతాత్మకి గురువుగారు శాంతి కలగాలంటే మన తరపున ఏం చేయొచ్చు, కనీసం మన భారతదేశం నుంచి ఈ ప్రేతాత్మ పోవాలి, ఏం చేయాలి, ఇది మన గురువుల యొక్క మార్గదర్శకత్వంలో మనం చేయగలిగింది ఏమైనా ఉంటే మనం చేద్దాం. మీరు మాత్రం ఖచ్చితంగా హిందువులందరూ కూడా నేను చెప్పిన విషయం చాలా సీరియస్గా తీసుకోండి. ఆ ప్రేతాత్మ ఫోటోలు, దురాత్మ ఫోటోలు, ఆ వేలాడే శవం, నల్లట బుక్కు. నల్లట అంటే ఏంటి? నలుపు, చీకటి, అజ్ఞానానికి ప్రతీక, సకల అశుభాలకి చిహ్నం. కాబట్టి ఆ నల్లట పుస్తకం ఇంట్లో ఉన్న, ఆ ప్రేతాత్మ శవం, ఆ ఫోటోలు ఇంట్లో ఉన్నా కూడా ఇంట్లో అశుభాలే. కాబట్టి హిందువులు ఈ విషయాన్ని చక్కగా అర్థం చేసుకోండి. కాబట్టి హిందువులకి ఈ విషయంలో జ్ఞానోదయం కలుగుతుంది అని నేను భావిస్తున్నాను. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం కూడా చెప్పాను, ఎందుకు మా వాళ్ళు మతి స్థిమితం తప్పి పాస్టర్లను తంతున్నారు అంటే దానికి రీజన్ ఇది. కాబట్టి ఇప్పుడు ఈ మాఫియా ఏం చేయాలంటే వీళ్ళ నోళ్ళు ముయ్యాలి. వీళ్ళ నోట్లో మరి గుడ్లు పెడతారో ముద్దలు పెడతారో ఏం పెట్టుకుంటారో పెట్టుకుని వాళ్ళ నోళ్ళు మూసుకుంటే మా వాళ్ళు తన్నకుండా ఉంటారు. తన్నడానికి కారణం చెప్తున్నాను, తన్నమని చెప్పట్లేదు నేను. ఏదో పాత సినిమాలో ఫేవరెట్ డైలాగ్ ఉంది నాకు, నాగేశ్వరరావు గురించి ఒక సైడ్ క్యారెక్టర్ చెప్తాడు, బాబుగారు చెడిపోయిన వాళ్ళని చేరదీశాడు కానీ ఎవరిని చెడగొట్టలేదమ్మా అంటాడు. అలాగే వాళ్ళు తనడానికి రీజన్ చెప్తున్నాను తప్ప తన్నమని చెప్పట్లేదు నేను. ఇది కూడా బాగా అర్థం చేసుకుని బాగా పట్టుకోండి, మీరు పట్టుకోవాల్సిన దగ్గర పట్టుకోండి, సరేనా? జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.